అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. ట్రంప్ ఇప్పటిదాకా భారతదేశంతో మాట్లాడతాను, ఇక్కడ పిఎంఓ ఆఫీస్ కాల్స్ చేయడం, మెయిల్స్ పెట్టడం, అక్కడ వైట్ హౌస్ నుంచి కంటిన్యూస్గా కాల్స్, మెయిల్స్, ఇది గత వారం రోజులుగా సినారియో. కట్ చేస్తే ఇప్పుడు పాకిస్తాన్తో ట్రంప్ మామ చేతులు గెలిపాడు. సో ఇది ఎంతవరకు వెళుతుంది? ఎందుకు ఇక్కడ పాకిస్తాన్లో ఈ లష్కరే తోయిబా చీఫ్ సైఫతుల్లా కావచ్చు, లేకపోతే హసీఫ్ కావచ్చు, ఇంకా నజీర్ కావచ్చు, వీళ్ళందరూ ఎందుకు మాట్లాడుతున్నారు? ఈవెన్ పాక్ మినిస్టర్లు కూడా ప్రపంచ దేశాలకు ఒక సూచన ఎందుకు ఇస్తున్నారు? భారతదేశంతో యుద్ధాన్ని దిగుతాం, ఆపరేషన్ సింధూర్ కాదు దానికి నెక్స్ట్ లెవెల్ రియాక్షన్ ఇస్తామంటూ కూడా పాకిస్తాన్ ఎందుకు మనల్ని కవ్విస్తుంది? కపట నాటకం ఎందుకు ట్రంప్ ఆడుతున్నాడు? సో ఇప్పుడు ఇదే ఒక మిలియన్ డాలర్లకు వచ్చిన, ఎందుకంటే ఇప్పటిదాకా సుంకాల విషయంలో మన మీద కొంచెం ప్రెజర్ పెట్టే ప్రయత్నం చేశాడు. మనం ఎప్పుడైతే ప్రపంచ దేశాలకు అమెరికానే కాదు అదొక్కటే డాలర్ వాల్యూని మనం దించాలి అనుకోలేదు, కానీ మన స్వతహాగా మనం బిజినెస్ చేసుకోవాలని అనుకున్నాం. అది నచ్చని ట్రంప్ మనల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలో, సో పాకిస్తాన్కి ఎలా నిధులు సమకూర్చాలో, వాళ్ళ దగ్గర మానవ వనరులు ఎలా దోచేయాలో, ఐదు వందల మిలియన్ డాలర్ల ఒక పెట్టుబడులు అక్కడ పాకిస్తాన్లో ఎవ్వరూ పెట్టని చోట పెట్టుబడులు ఎందుకు పెడుతున్నాడు అంటే మన మీద ఇప్పుడు దాడి చెయ్యమని ప్రేరేపించే ప్రయత్నం ఇప్పుడు ట్రంప్ చేస్తున్నాడు. సో ఇప్పటికే యుద్ధ విమానాల్ని కూడా పాకిస్తాన్కి పంపిస్తున్న పరిస్థితి మీకు గుర్తుండే ఉంటుంది. గతంలో అభినందన్ అనే ఒక ఎయిర్ ఎయిర్ క్రాఫ్ట్ కమాండర్ మన మన ఇండియన్ ఆర్మీకి చెందిన వ్యక్తి, ఆ అతను ఒక ఒక విమానంలో వెళ్తూ ఉంటాడు అనమాట. సో దానికి సంబంధించిన విమానాన్ని గాల్లోనే పాకిస్తాన్ ఆర్మీ కూల్ చేసి అతన్ని నిర్బంధించి తర్వాత మన ఇండియాకి వదిలిపెట్టింది. చాలా విషయాలు కనుక్కుందామని చూశారు. దాని వెనుక అప్పట్లో ట్రంప్ కుట్రుంది. చెప్పింది చాలా విషయాల్లో పాకిస్తాన్ ప్రపంచ దేశాలకు కూడా చెప్పింది ఏమని, లేదు మా మాకు అమెరికాకి మధ్యలో ఉన్న ఒక సంబంధం కారణంగానే దాన్ని మేము గాల్లోనే ఛేదించగలిగామంటూ కూడా ఒక అఫీషియల్ స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఏఐఎం ట్వంటీ అనే మిసైల్స్ని ఇప్పుడు పాకిస్తాన్కి ఇవ్వబోతుంది ట్రంప్ ప్రభుత్వం, అక్కడే ప్రభుత్వం. సో మరి ఒక రకంగా ట్రంప్ ఇప్పుడు ఇండియాతో మేము సంబంధాలు కొనసాగిస్తాము, వాణిజ్య సంబంధాలు పునరుద్ఘాటిస్తామంటూ చాలా పెద్ద పెద్ద మెయిల్స్ వస్తున్నాయి మనకి వైట్ హౌస్ నుంచి. మరి ఆ సంబంధాలు ఎందుకు పునరుద్ధరించాలి? ఇక్కడ ఇక్కడ పాకిస్తాన్ వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేయాలి? ఒక పక్క గాల్లోనే చంపేసే మిసైల్స్ నువ్వు అమెరికా నుంచి పంపించుకుంటూ వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన యుద్ధ విమానాల్ని ఇంకా మిసైల్స్ని, లేదంటే మిలిటరీకి సంబంధించిన ఆ ఫోర్స్ కావచ్చు, లేదంటే ఎక్విప్మెంట్స్ కావచ్చు, బుల్లెట్లు కాడ నుంచి ప్రతిదీ అమెరికానే ఇప్పుడు పాకిస్తాన్కి హెల్ప్ చేస్తుందని చెప్పుకోవాలి. అండ్ ఇక్కడ ఇక్కడ ఇంకోటి ఏంటంటే కొద్ది రోజులుగా మన మీద అంటే ఒక బురద జల్లే కార్యక్రమం ఎప్పటి నుంచో పాకిస్తాన్ చేస్తుంది. ఈ లష్కర్ తోయిబా వాళ్ళు కావచ్చు, అక్కడ రీసెంట్గా ఒక ఘటన జరిగింది పాకిస్తాన్లో. అక్కడ ఉన్న ఆ ఆర్మీ వాళ్ళ క్యాంపుల పైన అక్కడున్న మిలిటెంట్లే దాడి చేసిన తర్వాత ఫైనల్గా మిలిటెంట్లే చేశారు అని అందరూ ఒప్పుకున్న తర్వాత లేదు లేదు ఇది టెర్రరిస్ట్ యాక్టివిటీ అని చెప్పి ఒకళ్ళు ఒక వీడియో రిలీజ్ చేయించేసరికి సో ఇప్పుడు మొత్తం సీన్ మొత్తం మారిపోయింది. పాకిస్తాన్లో ఏం జరుగుతుంది అనే ఒక విధంగా ఉంది. కానీ అక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు, కొంతమంది ఎవరైతే ఆర్మీ చీఫ్లుగా పాకిస్తాన్లో వ్యవహరించిన వాళ్ళు, మాజీలు ఎవరైతే అయ్యారో, రిటైర్ ఎవరైతే అయ్యారో పాకిస్తాన్ ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళకి మాత్రమే తెలుసు. సో ఇండియాతో పెట్టుకుంటే నెక్స్ట్ లెవెల్లో యుద్ధం జరుగుతుంది. సో ప్రపంచ దేశాలు మొత్తం కూడా ఇండియా వైపే ఉంటాయి. పాకిస్తాన్కి సపోర్ట్ ఒక్క యుఎస్ మాత్రమే, టర్కీ యుఎస్ మాత్రమే. ఈ రెండు దేశాలు తలుచుకుంటే మనం అంత సపోర్ట్ ఇవ్వలేము. ఇటు ఎక్విప్మెంట్స్ పరంగా, ఇటు మిసైల్స్ పరంగా, యుద్ధ విమానాలు వీటి పరంగా మనం ఇదిగా ఉన్నా సరే రేపొద్దున ప్రపంచ మార్కెట్లో ఇప్పటికే పాకిస్తాన్ అడుక్కు తినే పరిస్థితి ఉంది. సో ఎక్కడ అప్పు దొరికిద్దో దానికోసం మనం ఆరాటపడుతున్నాం. ఇలాంటి వేళల్లో భారతదేశంతో మనం యుద్ధం చేయడం కరెక్ట్ కాదంటూ కూడా అక్కడ ఎవరైతే రిటైర్డ్ అఫీషియల్స్ ఉంటారో, అంటే ప్రభుత్వానికి సలహాదారులుగా ఉంటారు కదా, వాళ్ళు చెప్తున్న పరిస్థితి. నిజంగా వాస్తవానికి చెప్పుకుంటే ఇప్పటిదాకా భారతదేశం పాకిస్తాన్ని కవ్వింపు చర్యలు ఇప్పటిదాకా చేయలేదు. వాళ్ళు కొన్ని కొన్ని మాటలు అన్న తర్వాత ప్రపంచ వేదికలపై మనం ఎప్పుడు వాళ్ళు రెండు మూడు సార్లు మాట్లాడినా, టెర్రరిస్టులు మాట్లాడినా, ఆల్మోస్ట్ టెర్రరిస్టులు మాట్లాడినా ఇండియా పేరు వాళ్ళు మెన్షన్ చేశారు. బట్ మనం ఎక్కడా కూడా మెన్షన్ చేయని పరిస్థితి. ఎందుకు మెన్షన్ చేయలేదంటే ఒక ఇండైరెక్ట్ హింట్ అండ్ వార్నింగ్ ఇచ్చాం మనం. కానీ ఆ వార్నింగ్కి గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తరుముకున్నట్టు పాకిస్తాన్ వాళ్ళు ఒక్కసారిగా వాళ్ళకి మెంటలెక్కిపోయింది. సో మెంటలెక్కిపోయి వీళ్ళు మమ్మల్నే అన్నారు అని చెప్పి భుజాలు తరుముకొని ప్రపంచ దేశాల మధ్య ఒక అంటే వీళ్ళు ఓకే వీళ్ళనేనా ఇండియా అన్నది అని ప్రపంచ దేశాలకు ఇండైరెక్ట్ ఇండైరెక్ట్ తెలిసిపోయింది. సో మరి ఇలాంటి నేపథ్యంలో ట్రంప్ ఎందుకు ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నాడు అన్నదే ఇక్కడ మిలియన్ డాలర్ క్వశ్చన్. ఎందుకు ఆ మాట అన్నానంటే, ఒక పక్క మనతో మాట్లాడుతున్నాడు, మన వాణిజ్య సంబంధాలు కొనసాగాలి అంటాడు, అంతా బాగానే ఉందంటాడు. కట్ చేస్తే పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నాడు. ఎలా సపోర్ట్ చేస్తున్నాడు? ఇప్పుడు పాకిస్తాన్ ప్రభుత్వానికి కొంచెం మనీ ఇచ్చాడు, అండ్ దాంతోపాటు అక్కడ పెట్టుబడుల కోసం ఇన్ని రోజులు మనం పాకిస్తాన్ వాడుకున్నాం, సో ఇకపై వాళ్ళకి వాడుకున్నామనే భావన పాకిస్తాన్కి తెలియకూడదు అంటే ఎంతో కొంత పెట్టుబడి పెట్టేస్తే, మన దగ్గర ఆల్రెడీ ముప్పై ట్రిలియన్ డాలర్ల బడ్జెట్ ఉంది, దాంట్లో పది ట్రిలియన్ ట్రిలియన్ డాలర్ల బడ్జెట్ మనం అప్పు తెచ్చుకున్నాం. సో ట్వంటీ మనకైతే ఉంది కదా, సేవింగ్ ఉంది కదా, ఈ సేవింగ్లో ఎంతో కొంత రూపాయల పావల వాళ్ళకి పడేస్తే వీళ్ళు మనకు అన్ని రకాలుగా ఉంటారు. ఎందుకంటే ఇన్నాళ్లుగా భారత్ అమెరికా మాట ఎక్కడా కూడా వినే పరిస్థితి లేదు. ఎందుకంటే మీకు మీకు తెలుసు, చాలా వీడియోలో మీరు చూ మీరు కూడా చూసుంటారు. సో ఎట్టి పరిస్థితుల్లో అమెరికాని మనం లెక్క కూడా చేయని విధంగా మనం ముందుకెళ్ళాం, ఓవర్కమ్ అయ్యాం. ఎందుకంటే ప్రపంచ దేశాలకి ప్రపంచీకరణ అనే ఒకటి ఉంది. ఎవరు ఎక్కడికి వెళ్ళైనా బిజినెస్ చేసుకోవచ్చు, ఎవరు ఎక్కడైనా ఉండొచ్చు. సో ఆ ఇదిలోనే మనం రష్యా దగ్గర నుంచి చమురు తీసుకుంటున్నాం. సో రష్యా దగ్గర చమురు చైనాగా ఉంటుంది, అండ్ రష్యా దగ్గర యురేనియం కొన్ని కొన్ని ఖనిజ వనరుల్ని అమెరికా కూడా ఉంటుంది. కానీ రష్యా దగ్గర కొంటున్నామని ఒకే ఒక్క రీజన్తో అప్పటిదాకా ఉన్న సుంకాలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ చేశాడు ట్రంప్. అయినా సరే ఏమనలేదు, మనం భరించాం. హెచ్ వన్ బి వీసాల విషయంలో భరించాం. తర్వాత అమెరికా స్టూడెంట్స్, మన స్టూడెంట్స్ అమెరికా వెళ్ళడం విషయంలో భరించాం. అక్రమ వలసదారులంటూ మన వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టాడో భరించాం. ఇంకా ట్రంప్ వీసాల విషయంలో, అక్కడున్న H one B green card holders విషయంలో, చాలా విషయాలలో ఇండియన్స్ ఎక్కడున్నారు, మెజారిటీ పీపుల్ ఇండియన్స్ ఉంటే వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలో అన్న ట్రంప్ ఆలోచనని ప్రతిదాన్ని మనం భరించాం. ఇంకెన్నాళ్ళు భరించాలి, ఎందుకు భరించాలి? నిజంగా ట్రంప్ కనుక ఆయమన్నోడితే, ట్రంప్ కనుక సిగ్గుంటే కనీసం మరి భారత్ విషయంలో నేను ఎందుకు అలా చేయాలి, నన్ను నన్ను భారత్ ఏ రోజు ఇబ్బంది పెట్టలేదు, కేవలం భారత్ ఉంది కాబట్టే సాఫ్ట్వేర్ పరంగా ఇంకా అమెరికా సస్టైన్ అవ్వగలుగుతుంది. చాలామంది అమెరికా బేస్డ్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాటిలలో దాదాపుగా సగం మంది పైగా పెద్ద పెద్ద హోదాల్లో ఉండి కంపెనీని దిగ్విజయంగా విజయవంతంగా మంచి బాటలో నడిపిస్తున్న వాళ్ళు మొత్తం ఇండియన్సే అని చెప్పి చాలామంది యుఎస్ క్లోజ్ మన ట్రంప్కి క్లోజ్ క్వార్టర్ ఎవరైతే ఉంటారో ఆ బిజినెస్ మ్యాగ్నెట్స్ మొత్తం విమెన్ ఎంటర్ప్రీనర్స్ కావచ్చు, బిజినెస్ బిజినెస్ మ్యాగ్నెట్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా ట్రంప్కి పదే పదే చెప్తున్నారు భారత్తో పెట్టుకోవద్దని చెప్పి. రీసెంట్గా రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా చెప్పిన పరిస్థితి, భారత్తో పెట్టుకుంటే మీరు మసైపోతారు, మీరు పొరపాటును కూడా భారత్ని గెలకొద్దు, ఇది నా వార్నింగ్ అంటూ పుతిన్ కూడా గట్టిగా హెచ్చరించిన పరిస్థితి. అయినా సరే మాట వినని ట్రంప్ ఇప్పుడు ఆ ఇండియా మీద ఇండైరెక్ట్గా ఎలాగైనా సరే ఒక కోపాన్ని తీర్చుకోవాలి, ఆ పశ్చాత్తాపాన్ని ఎలాగైనా సరే ఇండియా మీద రుద్దాలి అనే నెపంతో మాత్రమే ట్రంప్ ఇప్పుడు ఇలాంటి ఒక పిచ్చి చేష్టలు చేస్తున్న పరిస్థితి. నిజంగా ఒకవేళ ఇప్పుడు ఇప్పటికే ఇండియా పాకిస్తాన్ బోర్డర్లో ఒక యుద్ధ వాతావరణం నెలకొంది. ఎందుకంటే రీసెంట్గానే ఒక ట్వంటీ అవర్స్ బ్యాక్ పాకిస్తాన్లో బాంబు పేలింది, పదిహేను మంది ఎవరైతే పాకిస్తాన్ ఆర్మీ చెందిన వాళ్ళు చనిపోయారు. సో ఇప్పుడు ఆ ఎఫెక్ట్ బోర్డర్ బోర్డర్ ఏరియాలో ఏవైతే ఉన్నాయో పీఓకే కావచ్చు, ఆ పాకిస్తాన్లో కొన్ని ప్రావిన్సులు కావచ్చు, జ జమ్మూ అండ్ కాశ్మీర్ కావచ్చు, ఆ ఏరియాలో ఇప్పుడు భద్రత అట్టుడికిపోతుంది. ఇటు ఇండియన్ ఆర్మీ అలర్ట్ అయింది, అటు పాకిస్తాన్ ఆర్మీ అలర్ట్ అయింది. సో ఇలాంటి నేపథ్యంలో ఒక యుద్ధ వాతావరణం ఏర్పడింది. ఇప్పటికే అక్కడ నుంచి యుఎస్ నుంచి ట్రంప్ ఏమో పాకిస్తాన్కి కొన్ని ఫ్లైట్స్ పంపిస్తున్నాడు. సో ఏం జరుగుతుంది అంటే, ఒక పక్కేమో నువ్వు గ్లోబల్ పీస్ అవార్డు కోసం ఆరాటపడుతూ ఉంటావు, యుద్ధ ఏడు ప్రపంచ యుద్ధాలు ఆపాయని చెప్తావు, నాకు ఎందుకు ఇవ్వరు, నాకు ఇవ్వకపోతే అమెరికాని అవమానించినట్టు చెప్తావు. మరి ఇన్ని మాటలు చెప్తున్నావు నువ్వు, పాకిస్తాన్కి నువ్వు యుద్ధ విమానాలు ఎలా పంపిస్తావు? ట్రంప్ ట్రంప్ని అడిగేవాడు ఎవ్వడూ లేడు అనే ఒకే ఒక్క రీజన్తో ట్రంప్ రెచ్చిపోతున్నాడు. నిజంగా యుఎన్ఓ కావచ్చు, కొన్ని కొన్ని ప్రపంచ దేశాల వేదికలపైకి నువ్వు మాట్లాడతావు, ఏమని మాట్లాడతావు? నాకు ఎందుకు గ్లోబల్ పీస్ అవార్డు ఎవరు అంటావు. అడుక్కుంటావా? అసలు అడుక్కుంటే వచ్చేది అది గ్లోబల్ పీస్ అవార్డు అనేది? చాలామంది ఉన్నారు నిజంగా ట్రంప్కి రాకూడదు అని చెప్పి చాలా దేశాలు సైలెంట్గా ఉన్నా, లేకపోతే కొన్ని కొన్ని దేశాలు మాట్లాడకపోయినా ఓన్లీ పాకిస్తాన్ మాత్రం వెళ్ళి మోకరిల్లు ఆయన దగ్గర, ట్రంప్ దగ్గర. లేదు అసలు మీరు గాజాది గాజా దగ్గర యుద్ధాలు ఆపారు, రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపారు, ఇంకా ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ఆపారు, భారత్ పాకిస్తాన్ యుద్ధం ఆపారు. ఎవడాపాడు అసలు? వాళ్ళు మాట్లాడుకున్నారు, నువ్వెక్కడ ఆపావు స్వామి? నాకు అర్థం కాదు. మరి ఇలాంటి నేపథ్యంలో ఎందుకు ట్రంప్కు గ్లోబల్ పీస్ అవార్డు ఇవ్వాలి? ఎందుకు ఈ ఈ ద్వంద్వ వైఖరి అవలంబించాలి? ఇప్పటికీ ఎప్పుడు ట్రంప్ విషయం వచ్చినా సరే ద్వంద్వ వైఖరి పక్కా కనిపిస్తుంది ప్రపంచ దేశాలకి. ఇంకా ఎన్నిసార్లు నువ్వు ఎర్రిపుష్పం అవుతావు నాకు అర్థం కాదు. ఒక్కసారి అయ్యావు, రెండు సార్లు అయ్యావు, ప్రతిరోజు అవుతానే ఉంటావా? పాకిస్తాన్ని నెక్స్ట్ లెవెల్ ఎలివేషన్, మామూలు ఎలివేషన్ కాదు. యుఎన్ యుఎన్ఓలో ఇస్లామిక్ దేశాల గురించి ఒక చిన్న సదస్సు జరుగుతుంటే దానికి పాక్ ప్రధాని వచ్చాడు. పాక్ ప్రధాని వచ్చి నా కోసం చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. సో దాంట్లో పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ కూడా ఉన్నాడు. సో మునీర్ వచ్చాడు. మునీర్ వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి దాదాపు గంట పాటు వైట్ హౌస్ ఓవల్ ఆఫీస్లో ఆయన సమావేశమయ్యి భారత్ని ఎలా ఇబ్బంది పెట్టాలనే దానికి నెక్స్ట్ లెవెల్ స్కెచ్ చేశారు. అక్కడ కొట్టిన దెబ్బ. సో ఆ భేటీలో ఏదైతే యుఎస్ యుఎస్కి సంబంధించిన మిలిటరీ బేస్డ్ ఫోర్స్ ఏదైతే ఉందో, అంటే గాల్లోకి ఎగిరిన విమానాన్ని గాల్లోనే వెళ్ళి మిసైల్ కొట్టేసింది, అలాంటి సిస్టమ్ని ఇప్పుడు పాకిస్తాన్ తీసుకుంటుందని చెప్పి అక్కడ వైట్ హౌస్ ఆఫీస్ వర్గాలు అక్కడ ఆ జాబితాలో పాకిస్తాన్ కూడా చేర్చాయి. అంటే ఆ రోజు జరిగిందనమాట ఈ ఈ మీటింగ్కి ఈ యుద్ధ విమానాలు పాకిస్తాన్ పంపించడం. సో ఇవన్నీ సైమల్టేనియస్ జరిపాయి. ప్రపంచ దేశాలు కేవలం ఇస్లామిక్ దేశాలకి ఒక సదస్సు జరుగుతుంది. సో వాటికి సంబంధించి యుఎన్ఓలో మాట్లాడటం కోసం షరీఫు ఇంకా మునీరు వీళ్ళిద్దరూ వెళ్ళారు అంతే. అది మాత్రమే ప్రపంచ దేశాలు తెలుసు. కానీ అక్కడ జరిగిన భారతదేశానికి వ్యతిరేకంగా జరిగిన కుట్ర నిజంగా ఎవ్వరికీ తెలీదు. సో ఇప్పుడు అది తేటతెల్లమని చెప్పాలి. వాస్తవానికి ట్రంప్ చేస్తున్న ఏ పనైనా సరే కేవలం అది భారతదేశానికి నెగిటివ్ అంటేనే మాత్రమే చేయగలడు, లేదంటే పొరపాటును కూడా చేయడు. ఎందుకంటే టర్కీకి డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేసి టర్కీ నుంచి ఇండైరెక్ట్గా పాకిస్తాన్కి నిధులు అప్పగిస్తున్నాడు. మళ్ళీ అమెరికా నుంచి డైరెక్ట్గా పాకిస్తాన్కి నిధులు డైరెక్ట్ ట్రాన్స్ఫర్. లేదు వాళ్ళకి ఇంకా ఏమైనా ఇబ్బంది పడుతున్నారు, ఐఎంఎఫ్ నుంచి అప్పు.
కట్ చేస్తే ఐదు వందల మిలియన్ డాలర్ల పెట్టుబడులు. ఇదంతా దేనికోసం? కేవలం ఇండియాని ఇబ్బంది పెట్టాలి, ఆర్థికంగా ఎలాగోలా ఇండియాని ఇన్ఫ్లుయెన్స్ చేసి భారత్ బిజినెస్ మీద దెబ్బ కొట్టాలి. ఇదే ట్రంప్ మేనరిజం, ఇదే ట్రంప్ అనుకునేది. సో మరి ఇలాంటి నేపథ్యంలో ట్రంప్కి గ్లోబల్ పీస్ అవార్డు ఇవ్వాలా వద్దా? ఎందుకు ట్రంప్ మనకి మనతో మాట్లాడతాను, సంబంధాలు పెంచుకుంటా అని చెప్పుకుంటూ ఇప్పుడు ఎందుకు మరి పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నాడు? యుద్ధ విమానాలని వాళ్ళకన్నా యుద్ధ విమానాలు మన దగ్గర చాలా గట్టిగా ఉన్నాయి. వాస్తవం చెప్పుకోవాలంటే సీరియస్ చెప్తున్నా. మనం ఇంతకుముందు ఏదైతే రష్యా దగ్గర నుంచి కొన్ని కొన్ని లైక్ ఆ సిస్టమ్స్ మనం ఇన్స్టాల్ చేసుకున్నామో వాటి ఏవైతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఇప్పుడు మనకి యూపీలోనే ఉన్నాయి, మన ఇండియా తయారు చేసుకుంటుంది, మనమే హ్యాండిల్ చేయగలం. సో ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చినా సరే మనం తట్టుకొని నిలబడగలం, దాంట్లో ఇబ్బంది లేదు. ప్రపంచ దేశాలకు కూడా తెలుసు ఈ విషయం, ఈవెన్ యుఎస్ కూడా తెలుసు. యుఎస్ తెలుసు కాబట్టి రేపొద్దున పొరపాటున భారతదేశం కనుక యుద్ధం దిగాలి, యుద్ధ రంగంలో కనుక భారత్ ప్రవేశించిందంటే సినిమా నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తుందని ఒకే ఒక్క రీజన్తో అక్కడి నుంచి యుద్ధ యుద్ధ విమానాలు పంపించాడు. దాదాపు ముప్పై యుద్ధ విమానాలు పంపించాడు. అండ్ ముప్పైకి యాభైకి పైగా మిసైల్స్ కూడా పంపించాడు. అంటే ఎంత పెద్ద ప్లాన్ ఇక్కడ ఉందంటే ఎలాగైనా సరే, అంటే ఒక క్రైమ్ ప్యాటర్న్ ఉంటుంది కదా, ఆ ప్యాటర్న్కి సంబంధించిన ప్రతిదీ డాట్స్ కనెక్ట్ అవుతున్నాయి ఒకదానికొకటి. ఆ రోజు వాళ్ళు కలవటం, దాని తర్వాత జాబితాలో పేరు యాడ్ చేయడం, యుద్ధ విమానాలు ఇక్కడ పంపించడం, దాని తర్వాత పాక్లో పెట్టుబడులు, టర్కీ నుంచి ఇండైరెక్ట్గా నిధులు రావడం, అండ్ రీసెంట్గా టూ డేస్ బ్యాక్ ఈ పాక్ ప్రధా పాక్ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఇంకా టెర్రరిస్ట్ బ్యాక్గ్రౌండ్ సంబంధించిన వాళ్ళు మాట్లాడటం, ఇండియాను లేపేస్తాం అని అని చెప్పడం. సో ఇదంతా నిజంగా డాట్స్ కనెక్ట్ చేసుకుంటే ఆ రోజున వైట్ హౌస్లో ఓవల్ ఆఫీస్లో మునీర్, షరీఫ్, ట్రంప్, పాక్ వాళ్ళు మంచి మంచి త్రిమూర్తులు ముగ్గురు కూర్చొని మాట్లాడుకున్న దానికి దాని రిజల్టే ఇప్పుడు ఇండియా ఇండియాని టార్గెట్గా ఇండియాని లేపేస్తాం అని ఇవన్నీ మాట్లాడటం. సో మరి ట్రంప్ గురించి మీరేమనుకుంటున్నారో నాకు మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి ManamTV.